Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా. ఈ లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి ఇరవయవ వచనం వరకున్న సందర్భాలను మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే, గబ్రియేలు దూత గొర్రెల కాపరులకు ప్రత్యక్షం అవడానికి గొర్రెల కాపరులు సామాన్యులు, వారు దీనులు. అలాంటి దీనులకు ప్రత్యక్షం అవడానికి గల కారణం ఏంటనగా, ఏ శరీరియు కూడా దేవుని ఎదుట అతిశయపడుకున్నట్లుగా దేవుడు ఎన్నిక లేని వారిని ఏర్పాటు చేసుకున్నాడు. యోగ్యత లేని వారిని అర్హులుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. ఈ కాపరులను గూర్చి కొన్ని విషయాలు మనము ధ్యానము చేద్దాం. వీరు రాత్రి వేళ పొలములో ఉండి తమ మందను కాచుకొనుచు ఉన్నారు. వాస్తవంగా రాత్రి వేళ అందరూ పండుకుంటారు. పొలములో విడిచిపెట్టి వారు నిద్రపోవలసినటువంటి సమయం సహజంగా రాత్రి వేళ గనుక. కానీ వారు రాత్రి వేళ కూడా మంద ఎడల ఎంతో నమ్మకమైన వారిగా వారు గొర్రెలను రాత్రి వేళ వారు త్రోడేలు రాకున్నట్లు, క్రూర మృగాలు రాకున్నట్లు వారు తమ బాధ్యతల ఎడల ఎంతో నమ్మకముగా ఉన్నారు. మందను విడిచి వారు నిద్రపోలేదు గాని రాత్రి వేళ మందను కాస్తూ ఉన్నారు. ఈరోజు మనందరము కూడా నమ్మకముగా ఉండాలని దేవుడు మనకు అప్పగించిన కుటుంబం ఎడలైనా, పిల్లల ఎడలైనా, ఉద్యోగం ఎడలైనా, వ్యాపార ఏ విషయములైనా, ఒక సంఘ కాపరైనా లేక మరొకరైనా ఏ విషయములైనా మనం నమ్మకమైన వారుగా ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. నమ్మకమైన వారి ఎడల దేవుడు ఉన్నతమైన కార్యాలను చేస్తారు. ఈ కాపరులలో మొదటి అనుభవము నమ్మకత్వం. ఈరోజు ఎక్కడ చూసినా నమ్మకత్వం లేని వారే కనబడుతూ ఉన్నారు. ఈ క్రిస్మస్ దినాలైనా మనందరము నమ్మకమైన వారిగా మారాలి అని దేవుడు తెలియచేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. రెండవదిగా వారందరూ కూడా దూత వారితో చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నారు. కాపరులు సామాన్యులు, దీనులు. దేవదూత వారికి చెప్పిన ప్రతి మాటను కూడా వారు ఎంతో శ్రద్ధగా విన్నారు. వారు వినడము ద్వారా వారి జీవితంలో గొప్ప మేలును వారు చూశారు. ఈరోజు మనందరము కూడా దేవుని మాటలు శ్రద్ధగా వినాలి. మనము చాలా పర్యాయాలు దేవుని మాటలు మనం వినం.
వెనకే మన జీవితాల్లో అనేకమైన కష్టాలను, శ్రమలను మనము అనుభవిస్తూ ఉన్నాం. దేవుని లేఖనం తెలియచేస్తుంది, వినుటకు వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి. కానీ మనం మాట్లాడడానికి ముందుంటాం, వినడానికి వెనుకుంటాం. ఈ కాపర్లు విన్నారు గనుక ఏ సందేహము లేకుండా, ఏ అనుమానము లేకుండా వారు ధైర్యంగా యేసు ఉన్న చోటికి వారు వెళ్ళి యేసుని చూచి వారు అత్యానంద భరితులయ్యారు. దేవునికి స్తోత్రం. ఈరోజు అనేక సందర్భాల్లో మనము వినకే మన జీవితాల్లో మనము అనేక కలవరాలకి గురవుతూ ఉన్నాం. ఈ దినమైనా మనందరము కూడా దేవుని మాటలను శ్రద్ధగా వినాలి. మనము విని విన్నట్టు ఉండి మన జీవితాల్లో అనేక సందర్భాల్లో సందేహాలకును కలవరాలకి గురైపోతూ ఉన్నాం. ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు కాపరుల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. వారు నమ్మకమైన వారు. రెండోదిగా వారు దేవుని మాటను విన్నారు. మూడవదిగా వారు కాలాన్ని వృధా చేయలేదు. దేవదూత వారితో చెప్పినట్లుగా వెంటనే ఆ రాత్రి వేళ మందను విడిచి యేసును ఆరాధించడానికి వారు వెళ్ళారు. ఈ దినాల్లో చాలా మంది కాలాన్ని వృధా చేస్తున్నారు. దేవుని ఎడల ఆశ ఉండాలి, దేవుని మందిరానికి వెళ్ళాలనే తృష్ణ కలిగి వేగిరమే మనం దేవుని మందిరానికి వెళ్ళాలి. సమయాన్ని పోగొట్టుకుంటే, సమయాన్ని వృధా చేస్తే మన జీవితంలో ఆ సమయం తిరిగి మరలా రాదు. సమయం ఎంతో విలువైనది, డబ్బు కంటే విలువైనది. ఈ దినాల్లో మరి సమయాన్ని మనం వృధా చేస్తున్నామా? దేవుని సన్నిధికి ఆసక్తితో వెళ్తున్నామా? ఆశతో వెళ్తున్నామా? వేగిరమే వెళ్తున్నామా? ముందుగా వెళ్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటే ఇంతకాలం మనం కాలాన్ని ఎంతో వృధా చేస్తూ వచ్చాం. ఎంతో విలువైన ఆ మందను వారు విడిచిపెట్టి దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళారు. కాపర్లో ఉన్న అనుభవాలను మనము ఆలోచించినట్లయితే వారు నమ్మకమైన వారు. రెండోదిగా వారు దేవుని మాటను శ్రద్ధగా విన్నారు. మూడోదిగా వారు కాలాన్ని వృధా చేయలేదు. నాలుగోదిగా వారిలో ఉన్న అనుభవాన్ని మనము ఆలోచించినట్లయితే దేవదూత వారితో చెప్పిన ప్రతి మాటను వారు వినడమే కాకుండా సమయాన్ని వృధా చేయకుండా వారు ఆ మాటలను ఒకరితో ఒకరు పంచుకున్నారు, ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. ఈ దినాలలో అనేక మంది దైవ సన్నిధికి వస్తున్నారు, దేవుని పిల్లలుగా జీవిస్తున్నారు. కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకోలేనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మానవులు జీవిస్తున్నారు. ఒకరంటే ఒకరికి నచ్చక, ఒకరంటే ఒకరి మీద ద్వేషము, అనేకమైన అసూయ, కక్షలు ఈరోజు ఎంతో మంది దేవుని పిల్లల మధ్యలో ఇలాంటి అనుభవాలు మనము చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క లేఖనము తెలియజేస్తున్నట్లుగా వారందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఈరోజు మనందరము కూడా ఐక్యత కలిగి ఉండాలని, మనము దేవుని పిల్లలమని, యేసు రక్తములో కడగబడిన వారమని, ఆయన బిడలుగా మనము జీవిస్తున్నప్పుడు మనలో ద్వేషం గాని, కలహము గాని, మత్సరము గాని, ఏ విధమైనటువంటి అపవాదికి తావు లేకున్నట్లు మనందరము ఐక్యత కలిగి ఉండాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యం తెలియచేసి ఈరోజు అపవాది మన మధ్యన అనైక్యతను కలగచేసి సంఘాలను, కుటుంబాలను, మానవ జీవితాలను విచ్ఛిన్నము చేయాలని సాతాను ప్రయత్నిస్తూ ఉండగా ఈరోజు అనేక మంది సాతానుకు లోనైపోతూ ఒకరితో ఒకరు మాట్లాడలేనటువంటి ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో నేటి సమాజము, సంఘాలు ఉంటూ ఉన్నాయి. ఈ దినాలలో అనేక మంది అనైక్యతతో జీవిస్తూ ఉన్నారు. ఈ కాపరులైతే ఒకరితో ఒకరు మాట్లాడుకుని వారందరూ కూడా యేసుని ఆరాధించడానికి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. ఈ దినాల్లో మనం ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరము. అచ్చట శాశ్వత జీవమును, ఆశీర్వాదం ఉంటదని దేవుడు తెలియజేశాడు. అట్టి ఆశీర్వాదము, శాశ్వత జీవము మనం పొందాలి అని అంటే మనందరము ఐక్యత కలిగి ఉండాలి. ఒకరితో ఒకరు వారు కాపర్లు మాట్లాడుకుని వారు ప్రభువుని ఆరాధించడానికి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. గొర్రెల కాపర్లు వారు వృత్తిలో నమ్మకమైన వారు. వారు దేవుని మాటను శ్రద్ధగా విన్నారు. వారు సమయాన్ని వృధా చేయలేదు. వారు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. మరి రోజు దేవుని పిల్లలమని దేవుని సేవలో ఉంటూ ఎదుటి వారితో మనం మాట్లాడలేనటువంటి స్థితిలో ఉంటే ఈ క్రిస్మస్ దినాలైన క్రీస్తును ప్రచురం చేస్తున్న మనము అందరము ఐక్యత కలిగి ఉండాలని, భేదాభిప్రాయాలు లేకున్నట్లు మనందరము క్రీస్తు బిడలమని గుర్తెరిగి ఈ దినమే మనందరము సమాధానం కలిగి ఐక్యత కలిగి ఉండాలని దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నాయి. ఐదవదిగా వారిలో అనుభవం, యేసును చూచిన గొర్రెల కాపరులందరూ ఆయనను ప్రచురము చేశారు. వారు యేసును గూర్చి విన్నవాటిని కన్నవాటిని ప్రచురము చేశారు. దేవునిని మహిమపరిచారు. ఈ దినం మనము దేవునిని మహిమపరుస్తున్నామా లేక మనుషులను మహిమపరుస్తున్నామా? క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట, దేవునిని మహిమపరుచుట. మనందరము రక్షించబడ్డాము అని కూర్చుంటే సరిపోదు, కానీ మనందరము ఈ దినమే ఆ క్రీస్తుని మహిమపరచాలని, ఆయనను ఆరాధించాలని, ఆయనను స్తుతించాలని దేవుని సన్నిధానంలో మనము ప్రార్థిస్తూ మనందరము కూడా దేవునిని ఆరాధిస్తూ ఆయనను మహిమపరచాలి. ఈరోజు అర్థము లేని క్రిస్మస్లు ఎన్నో మనం చేస్తూ ఉన్నాం. ఈ దినమైనా కాపరులను బట్టి మనము నేర్చుకోగలిగిన అద్భుతమైన ఆత్మీయ సత్యాలను గ్రహించి అలాగూ క్రీస్తును ఆరాధించేవారుగా, క్రీస్తును మహిమపరిచేవారుగా, మనము ప్రార్థించేవారుగా, దేవుని సన్నిధిలో ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా మనందరము కూడా క్రీస్తును ప్రకటించాలి. ఇది మనందరి బాధ్యత. నిజమైన క్రిస్మస్ ఎప్పుడనగా మనము క్రీస్తును గూర్చి అనేక మందికి తెలియచేస్తున్నప్పుడు అదే మన జీవితాల్లో నిజమైన క్రిస్మస్. వారు సంఘ కాపరులు కాదు, వారు విద్య కలిగిన వారు కాదు, గాని వారు గొర్రెలు కాసుకున్నటువంటి అతి సామాన్యమైన వ్యక్తులు ఎంతో దేవుణ్ణి మహిమపరిచారు. ఈ రోజు మన క్రిస్మస్లు ఎలా ఉంటున్నాయి? ఈ దినాలలో మనము చేస్తున్న క్రిస్మస్ ఆరాధనల ద్వారా దేవునికి మహిమ తెచ్చేవగా అనేక మంది రక్షణకు, అనేక మంది దేవుని యొద్దకు రావడానికి కారణముగా ఉన్నట్లుగా మనందరం అలాంటి క్రిస్మస్ ను, క్రీస్తును ఆరాధించున్నట్లు యేసును చూచి వారు ఎంతో వారు తిరిగి వెళ్ళినట్లుగా ఈ రోజు మనందరము కూడా దేవుని యొద్దకు రావాలి, దేవునిని ఆరాధించాలి, దేవునిని ప్రకటన చేయాలి. అలాంటి అనుభవంలోనికి ప్రభువే మనందరినీ నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడువైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో నైనా ఎన్నిక లేని, యోగ్యత లేని, అర్హత లేని మమ్ములను మీరు ఎంతగానో ప్రేమించి నాయనా మీరు మాకిచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను, రక్షణను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సామాన్యులు, పామరులైనటువంటి ఆ కాపరుల ద్వారా ఎన్నో ఆత్మీయ పాఠాలు మాకు తెలియచేస్తారు. అలాంటి అనుభవాలు కలిగి మిమ్మలను ఆరాధించటానికి, మిమ్మలను స్తుతించటానికి, మిమ్మలను ప్రకటించటానికి వారు కలిగి ఉన్న నమ్మకత్వము, వారు కలిగి ఉన్నటువంటి ఆ శ్రద్ధ, వారు కలిగి ఉన్నటువంటి ఆ విలువలను మేము కలిగి మిమ్మలను ప్రకటించినట్లు అలాంటి ఉన్నతమైన కృపను మాకందరికీ ప్రసాదించి ప్రతి ఒక్కరిని మీరు రక్షించి ఈ క్రిస్మస్ దినాలలో మీ బిడ్డల జీవితాల్లో అతి సంతోష సమాధానాలను మీరు కలగచేసి మీ నిశ్చయత్వము చేరు వరకు మిమ్మలను ప్రకటించు వారుగా, నమ్మకమైన వారుగా మేమందరము జీవించడానికి మీరే సహాయము చేసి ఆ నిత్యత్వము చేర్చి మీరు మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.